సరే, ఇప్పుడున్న పరిస్థితులలో ఏదైనా ఒక ఒక జెండా కింద సమీ సమీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే విచ్ఛిన్నమై విడిపోయి ఉన్నటువంటి మనము విడిపోయినటువంటి అందరినీ ఒక్కసారి ఒక తాటి మీదకి తీసుకురావడం కోసం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనపై ఉంది. సరే, అట్లా సురేష్ వీళ్ళంతా కలిసి పనిచేస్తున్నప్పుడు చింతస్వామి వాళ్ళ తల్లి చనిపోయింది కాబట్టి ఆయన ఈ మీటింగ్ హాజరు కాలేకపోయిండు. ఆయన కూడా వన్ ఆఫ్ the member దీనిలో. కాబట్టి అలాంటి ఈ ఇట్లాంటి కార్యక్రమాలలో మరి మీరందరూ కూడా కరీంనగర్ జిల్లా సమావేశం ఏర్పాటు చేయాలి అని నాతో చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే, సీనుకు అంటే మొదటి నుంచి మాకు బాగా సాన్నిధ్యం ఉంది కాబట్టి ఆయన ఎట్లయినా సార్ నువ్వు ఆడ మీటింగ్ ఏర్పాటు చేయాలంటే నేనన్నా నేను మీటింగ్ పెట్టడము అంటే మళ్ళీ గజ్జల స్వామి పేరు మీద అంత జమ అవుతుంది. మళ్ళీ గజ్జల స్వామి పేరు మీద అంటే మళ్ళీ ఈ డిఎల్ఎఫ్ ఏంటిది అంటారు. అట్లా కాదు, మనం నేను ఒక సజెషన్ చేస్తా, దానిలో నడుపుదాము, దానిలో ఎందరు వస్తే అందులోకి బలంగా తయారు చేయగలుగుతారు అనేటువంటి వాళ్ళని తీసుకొని పనిచేస్తాం అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. వాట్సాప్ మెసేజ్ ద్వారా కొద్దిమంది తిరుపతి కానీ లేకుంటే వేరే కానీ వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా వచ్చినటువంటి మిత్రులందరూ కూడా తర్వాత మీరంతా నాతో ఫోన్లో మాట్లాడినప్పటికీ ఈ సమావేశానికి హాజరై నేనేమనుకున్నాను, దీని ఏదో పెద్ద ఒక గుంపు కూడా పిలిచి అప్పుడే ఆ గుంపులో నాలుగు ముచ్చట్లు ఎవరికి వాళ్ళే స్పీచ్ ఇచ్చిపోతే మళ్ళీ తెల్లారి దీన్ని పట్టుకుని ఏడ్చేటోళ్ళు ఉంటారు. కాబట్టి దీనికి ఒక జెండా నడపడానికి ఒక నాయకత్వ స్థాయి ఉన్నటువంటి వాళ్ళని పిలిస్తేనే దానిలో నుంచి నాయకత్వ స్థాయిలో ముందుకెళ్ళడానికి అవకాశం అనేటువంటి కాకుండా నాలుగు జిల్లాలకు నలుగురు కన్వీనర్లుగా ఒక కార్యక్రమం తీసుకొని తిరిగి మళ్ళీ వీళ్ళని మీరు కింది స్థాయిలో ఆ కొత్త జిల్లాలలో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మీరంతా సహకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మీకు ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మీరు ఒక్కరొక్కరుగా మీ పరిచయం చేస్తే మీకు మీరు తప్పకుండా, అంటే మీరు ఇంతకుముందు ఏ సంఘంలో పనిచేసారు, ఏ పార్టీలో పనిచేసారు, ఇప్పుడు దీని మీద తర్వాత వీళ్ళు మాట్లాడిన తర్వాత మీకు అభిప్రాయం ఏముందో మీరు తర్వాత కూడా మనం దీన్ని డిస్కస్ చేద్దాం. అందుకే దీన్ని డయాస్ మీద నుంచి నలుగురు మాట్లాడము, డయాస్ కింద మీరంతా కూర్చోవడము, ఇదంతా లీడర్స్ సమావేశం అనుకున్నాం మనం. దళిత లీడర్స్ సమావేశం అనుకున్నప్పుడు మనమంతా సమానంగానే కూర్చున్నాం అనే ఉద్దేశంతో రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మీరు ఒక్కొక్కరు చంద్రబాబు నుంచి మనం స్టార్ట్ చేద్దాం. పరిచయ కార్యక్రమాన్ని చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి నా అభిప్రాయం.
తెలంగాణ అంబేద్కర్ సంఘంలో రెండేళ్ళ సర్వీస్ ఉంది. మొన్నటి వరకు కూడా పనిచేసిన, అంటే ఇప్పుడు కూడా ఉన్నా. దళిత ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించి ఉమ్మడి జిల్లాలో జనరల్ సెక్రటరీగా చేసిన, ఇప్పుడు స్టేట్ జనరల్ సెక్రటరీగా, పెద్దపల్లి జిల్లా అధ్యక్ష ఆరు సంవత్సరాలు చేసిన. అంటే దళిత ఉద్యమంలో మనకు అనుభవం ఉన్నది, తిరగడానికి ఆ శక్తి ఉన్నది, ఇచ్చినాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఈ డిఎల్ఎఫ్ అంటే దీనిలో ఏంటిది, మాల మాదిగ దళితులు అభివృద్ధి చేస్తున్నాడా లేకపోతే ఒక మాదిగకు సంబంధించిన ఆర్గనైజింగా, దీని ఫీల్డింగ్ ఎట్లా అనేది మనకు తెలియదు. దాన్ని బట్టి అవన్నీ తెలుసుకొని రేపు ఆర్గనైజింగ్ జిల్లా పరంగా జిల్లా పరంగా ఏమన్నా ఆదేశాలు కానీ ఇస్తే దాని పరంగా మేము అక్కడ కూడా జిల్లాలో కూడా పెట్టి కార్యక్రమం నడిపించడానికి మేము కూడా మొత్తం నడిపించడానికి సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా కోరుతున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్. చెప్పమ్మా, నువ్వు చెప్పు, నీ పరిచయం చెప్పు.
నాకు పోస్ట్ నర్సింగ్ ఓదెల మండలం, అమలాపురం
భీమ్ ఆర్మీ రిజిస్టర్డ్ సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ
మండలం మండలం చందు గ్రామం. నేను తక్కువ బహుజన సమాజ్ పార్టీలో అంజన నాయకత్వంలో పనిచేసిన. అప్పుడు మేరీ అక్క కూడా వచ్చింది. మా వీణవంక టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో కలిసి కరీంనగర్ జిల్లా మన వీణవంక చందు గ్రామానికి ఎంపీటీసీగా ఐదు సంవత్సరాలు పనిచేసిన. ఇప్పుడు కూడా ప్రస్తుతం.
తిరిగినా కష్టపడ్డా కానీ ఏ పదవి కూడా నేను తీసుకోలేదు. యూత్ అన్నల అన్నల కూడా నేను.
గౌరవనీయులు పెద్దలు మేరీ మాదిగ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి నా సోదరులు వెంకటమల్లయ్య సార్ గారికి, అదేవిధంగా సురేష్ అన్న గారికి, చంద్రమౌళి అన్న గారికి, గొర్రె రాజన్న గారికి, కుమార్ గారికి, అన్న
విశ్వ
రాజేశ్వరరావు గారికి, సాయిలు గారికి, భారతక్క గారికి, తిరుపతి అన్న గారికి, బోయినపల్లి చంద్రయ్య గారికి, అందరు కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా గురించి ఏంటంటే నా పేరు కొండ స్వరూప, ఎక్స్ జెడ్పీటీసీ, గ్రూప్ లీడర్గా, గ్రామ దీపికగా, అంగన్వాడీ టీచర్గా, జెడ్పీటీసీగా, సిఐ అంగన్వాడీ టీచర్గా ఉన్నప్పుడు జెడ్పీటీసీ, అంగన్వాడీ టీచర్గా ఉన్నప్పుడు సిఐటియులో మండల ప్రెసిడెంట్, యూనియన్ ప్రెసిడెంట్గా, అంగన్వాడీ వర్కర్ల కోసం జీతాలు పెంచాలని చెప్పి అప్పుడు కూడా రెండు వేల రెండు రెండు సంవత్సరంలో మేము ఢిల్లీలో కూడా ధర్నా కార్యక్రమాలు కానీ హైదరాబాద్లో కానీ రకరకాల కార్యక్రమంలో సిఐటి యూనియన్ ప్రెసిడెంట్గా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా నేను రెండు వేల ఆరులో జెడ్పీటీసీగా మెంబర్గా గెలవడం జరిగింది తెలుగుదేశం పార్టీ నుండి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు మెంబర్గా జిల్లా పరిషత్ సభ్యులు యాభై ఏడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఓన్లీ జిల్లా పరిషత్ మెంబర్సే దాన్ని ఎలక్టెడ్ చేస్తారు, ఓటు హక్కు ఉంటుంది అందులో. ఖచ్చితంగా అందులో జెడ్పీటీసీ మెంబర్ నుండి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది నన్ను. ఆ తర్వాత ఆ డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు మెంబర్లో ఓన్లీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ ప్లానింగ్ బోర్డు మెంబర్స్ మాత్రమే ఉండేది. జిల్లాకు సంబంధించిన ఏదైతే కార్యక్రమాలు ఉంటారో దాన్ని లీడ్ చేసేవాళ్ళు. అంతేకాకుండా నేను తెలుగుదేశం పార్టీలో జిల్లా మహిళా జనరల్ సెక్రటరీగా చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో మరి స్టేట్ లెవెల్లో కూడా నా పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత అప్పుడు రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ టీడీపీ అలయన్స్ కావడం వల్ల టీఆర్ఎస్కు ఎనిమిది సీట్లు పోయి టీడీపీకి ఐదే సీట్లు ఉంటే మరి టీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీలో మేధా మేధావులు ఉన్నారు కాబట్టి ఆ సమయంలో మాకు అవకాశం మాకు బీఫామ్ రాలేదు కాబట్టి మా బ్యాడ్ లక్ జరిగిపోయింది అప్పుడు. ఆ తర్వాత వై మేము రెండు వేల తొమ్మిదిలో ఆరేపల్లి మోహన్ గారి ఆధ్వర్యంలో మరి ఆయన మాకు రిలేషన్ అయితే బాబాయ్ వరుస, మా ఊరే మానకొండూరు కాబట్టి ఆయన గెలవాలని చెప్పి మన ఊరోడు ఎవరో ఒకరు గెలవాలి, ఆయన టికెట్ వచ్చిందని చెప్పేసి ఆయనకు సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము పోయిన తరుణంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన చేరిన తరుణంలో మరి రాజశేఖర రెడ్డి చనిపోవడం జరిగింది. అప్పుడు మా పరిస్థితి దారుణమైన పరిస్థితి, అందరం కలిసి జగన్ సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి మెయిన్ బాడీ మెయిన్ బాడీ ఏదైతే ఉందో కొన్ని బాడీలో కీలకమైన పోస్టులు ఇవ్వడం జరిగింది జిల్లాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి. అప్పుడు నేను జిల్లా అధికార ప్రతినిధిగా చేసిన మెయిన్ బాడీలో జిల్లా అధికార ప్రతినిధి, మహిళా జిల్లా కోఆర్డినేటరు, అదేవిధంగా మానకొండూరు హుస్నాబాద్ నియోజకవర్గాల ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ జగన్ గారు తెల తెలుగు తెలంగాణ కోసం మనం ఏదైతే ఉద్యమాలు చేస్తున్నామో అప్పుడు తను మనకు సపోర్ట్ చేయడం లేదు. ఏదైతే పార్లమెంటులో ఆయన జై ఆంధ్ర అని ఏదైతే ప్లే కార్డ్ పట్టిండో అప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరం కూడా తెలంగాణలో అందరం సైలెంట్ అయిపోయి తెలంగాణ ఉద్యమం కోసం పనిచేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో మేము జెడ్పీటీసీగా రాజీనామా చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడి పోరాటం చేసినాం, తెలంగాణ సాధించుకున్నాం. ఆ తర్వాత నేను ఉమ్మడి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా తెలంగాణ అంబేద్కర్ సంఘంలో దాదాపుగా రెండు వేల ఇరవైలో నేను ఎన్నిక కావడం జరిగింది. మరి గజ్జల ఆనందరావు కానీ, సుద్దల లక్ష్మణ్ గారు కానీ, గజ్జల మన వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షులు మరి గజ్జల కాంతం గారి ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేయడం జరిగింది, చేస్తా ఉన్నాను ఇప్పటికి కూడా. అదేవిధంగా నేను social justice for women rights, national women రైట్స్లో కుప్పల విజయ్ కుమార్ గారి సంఘంలో నేను స్టేట్ వైస్ చైర్మన్గా పనిచేయడం జరుగుతుంది. Thank you very much. నా గురించి ఇంత ఇచ్చినందుకు, మీరందరూ ఓపిక అయినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
సభకు జై భీములు. నా పేరు తడ్కపల్లి భారతి. నేను సీనియర్ దళిత నాయకురాలుగా పనిచేస్తున్నాను. రెండు వేల నాలుగులో అంబేద్కర్ జిల్లా అధ్యక్షురాలుగా నేను పనిచేసాను. ఇప్పుడు ప్రస్తుతం అంబేద్కర్ సంఘం అండ్ ఇది మన రిజర్వేషన్ పోరాట సమితిలో కూడా నేను పాల్గొన్నా. నిరాహార దీక్షలు కూడా చేసిన. మన ఎస్సీ రిజర్వేషన్ గురించి, ఏబిసిడి వర్గీకరణ గురించి కలెక్టరేట్ ముందర కూడా గొర్రె రాజ్యాల్లో మేము అందరం ధర్నాలో పాల్గొని రిజర్వేషన్ పోరాట సమితికి కూడా మేము సహకరించినాము, పనిచేసినాము. ఇంకా మేరక్క పరిచయం అయిన నుంచి కొంచెం మాకు ధైర్యం వచ్చింది. అక్కడ పదునారులో మీటింగ్ పెట్టినాక అక్క మాకు ఉన్నది అనేది అండా ఉన్నది. మరి వీళ్ళు అన్న అన్నలు కొత్తగా వచ్చి వాళ్ళ గురించి నాకు తెలియదు. అందరికి జై భీములు. నా యొక్క నమస్కారం.
ప్రత్యేకమైనటువంటి జైలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు చక్కనపల్లి గణేష్. నేను న్యాయవాదిగా వృత్తిలో కొనసాగుతా ఉన్నాను. నేను విద్యార్థిగా చదువుకుంటున్నప్పుడు బహుజన సమాజ్ పార్టీకి బాధ్యత వహిస్తున్నటువంటి గజ్జల సామన్న గారు బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ అనేటువంటి విద్యార్థి సంఘాన్ని ప్రారంభించినప్పుడు నేను.
వందల తొంభై రెండు తొంభై నాలుగులో గజ్జల సా గజ్జల సాగర్ ఆధ్వర్యంలో బీఎస్పీలో పనిచేసినాను. తర్వాత కొంతకాలం తర్వాత ఎంఆర్పిఎస్ కరీంనగర్ ఇన్ఛార్జిగా పనిచేసినాను. ప్రజా సంఘాల జేఏసీగా సుత రెండు మూడేళ్ళు పనిచేసి ఇప్పుడు ప్రస్తుతం ఎంఆర్పిఎస్లో కొనసాగుతున్నాను.
నా లోపల క్యూ వస్తుంది.
Thank you.
Start అయింది, వచ్చి.
నా పేరు గొర్రె రాజయ్య మాదిగ. నేను వృత్తిరీత్యా వృత్తి నేను ఏంటంటే మున్సిపల్ ఎంప్లాయీని. ఇక్కడ వాస్తవంగా ఎంఆర్పిఎస్ పుట్టింది ఈ మూడు గ్రామాలు కావచ్చు, కానీ దాన్ని నీళ్ళు పోసి పోషించింది మాత్రం నేనే, గర్వంగా చెప్తాను. ఎందుకంటే అప్పుడు మందకృష్ణ మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చినప్పుడు గోదావరిఖనికి మా చిన్న అప్పుడు ఎమ్మెల్యే ఉండే మందకృష్ణ కృపాకర్ అట మన మొన్న మన మీటింగ్కి వచ్చిన అంటే అప్పటికెళ్ళి ప్రారంభమైన నా జీవితం మాదిగలకు అంకితం చేసిన, నా జేబులు ఖాళీ అయిపోయినాయి. ప్రస్తుతానికి ఇప్పుడు అన్నగారు కూడా ఇప్పుడు సామాన్యాలు ఎట్లా వ్యవస్థ పది మంది భోజనం పెట్టాలి అనే ఆలోచన ఉందో నేను కూడా అట్లా పెట్టి అందరినీ చదువుకుంటూ వచ్చిన. మందకృష్ణ మాదిగ కూడా పద పదిహేను వేల రూపాయలు ఇప్పించి, మళ్ళీ ఒకసారి యాభై వేలు ఇప్పించి, మళ్ళీసారి ఆరు వేలు ఫీజు ఇచ్చి, రాయనర్సారి మేము అందరం గోదావరిఖనికి బాగా పనిచేసినాం. అప్పుడు చెల్లె కూడా వచ్చింది అక్కడికి. వీళ్ళందరికీ నేను అక్కడ అంటే మనోళ్ళు ఒక అతిథులు అని చెప్పి రెండు వేల పంతొమ్మిది తొంభై నాలుగు నుండి తొమ్మిది రెండు వేల నాలుగు ఇరవై నాలుగు వరకు కూడా ఎంఆర్పిఎస్లో పనిచేసినాను. ఎంఈఎఫ్ నేను జాతీయ ప్రధాన కార్యదర్శిని. కానీ ఎక్కడ కూడా మనకు ఆ గుర్తింపు రాలేదు. లెటర్ పెడితే నా పేరు గొర్రె రాజయ్య, ఎంఈఎఫ్ జాతీయ నాయకుడు అని జనరల్ సెక్రటరీ పెట్టాడు. కానీ ఎక్కడ గుర్తింపు రాలేదు. ఏ స్టేజ్ కూడా మనం వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలే అంటే మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరినీ మనం పైకి వస్తే మందకృష్ణ మాదిగ డౌన్ అవుతారని ఒక ఆలోచన ఉండే. అయినా నేను ఆ ఉద్యోగులందరినీ, రిటైర్డ్ ఉద్యోగులందరినీ ఇంతకుముందు కూడా పట్టుకొచ్చిన, కానీ వాళ్ళు భోజనానికి లేదంటే నేను ఇది రేపు రాజకీయ ఎజెండా అవుతుంది కాబట్టి ఇది అది చేయాలి. ఒకటి అంబేద్కర్ భావజాలమే దళిత ఎజెండా అన్నప్పుడు కరెక్ట్. ఆ దా భావజాలం అనేది మనకు నేను నన్ను చాలా మంది అడిగిన, చాలా మంది అన్న ఏందే భావజాలం అంటే, అరే మన అంబేద్కర్ ఏం చేసి చెప్పిండు మనకు, మనం ఏం చేస్తున్నాం, నిన్నటిదాకా జాతి కోసం పోరాటం చేసాం, ఇలా జాతి అభివృద్ధి కోసం పోరాటం చేద్దాం, అది రాజకీయ పోరాటం ఏదైనా రాండి అంటే పాపం అందరూ వచ్చారు. వచ్చినా కొద్దిగా అనివార్య కారణంలో నేను లేట్ అయిపోయాను, అన్న లేట్ అయిపోయాడు, అన్న చెప్పిన వాళ్ళు రాలేదు అని చెప్పి వాళ్ళు ఇరవై మంది దాకా బయటకు వెళ్ళిపోయారు. సరే, ఏదేమైనా మరొకసారి చెప్తే నా పేరు గొర్రెరాజా మాదిగా. నేను ప్రస్తుతానికి రిటైర్మెంట్ అయ్యి జాతి కోసం పనిచేస్తున్నా. నేను ఒక ఐదారు సంఘాలకు చేస్తున్నా. ఈ మధ్యన ఆది పురుష ఆది జాంబ అని పెట్టితే నేను నన్ను స్టేట్ సెక్రటరీ చేశారు. నేను అన్న ఇవన్నీ వద్దే, ఏది చేసిన కార్యక్రమం ముందుకు సాగాలి, మనిషి ఉన్న సంఘం పెట్టుకున్నాం కాదని చెప్పి నేను ఇప్పటికి కూడా అదే ఆలోచిస్తాను. మీరు పెట్టిన ఎజెండా మంచిది, అంబేద్కర్ ఏం చెప్పినా మనం ఏం చేయాలి, ఇది మన లక్ష్యం. జై భీమ్.
అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు, నమస్కారములు. నా పేరు లంక సురేష్, నేను గోదావరి నుండి వచ్చాను. నేను కాంగ్రెస్ పార్టీలో విద్యాసంఘ నాయకునిగా, యూత్ కాంగ్రెస్ నాయకునిగా చేశాను రకరకాల పదవులు. ప్రస్తుతానికి ఆలయ ఫౌండేషన్ అని పరిపాలన నరహరి గారు, మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయన స్థాపించిన ఆలయ ఫౌండేషన్లో మెంబర్గా ఉండి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను రామగుండంలో.
నేను వీళ్ళ మనోళ్ళందరూ అక్కడ మా ఊళ్ళో మీటింగ్ పెడుతున్నట్టు, అరే ఈ ఎవరో మన మీటింగ్లోకి వస్తుండే, నేను ఏం కులమని అన్నది. అదే మన కొందరయ్య గారు, ఏ వాళ్ళు మనోళ్ళ బ్యాంక్ సార్ అని డబ్బులు తీసుకున్నప్పుడు అది ఒక చిన్న పోస్ట్ ఇచ్చారు. ఇది చంద్రశేఖర్ ఈయన ఉన్నాడు కదన్న లెక్చరర్, ఆయనకు ఏనుగు మల్లారెడ్డికి ఇచ్చారు జిల్లాలో. నెల రోజులు సంసారం చేయలేదు వాళ్ళు, నడిపించలేదు. తర్వాత కోదండరామ్ గారు ఏం చెప్పిండంటే, ఎవరదు వెంకట మల్లయ్య గారు అని బ్యాంకులో పనిచేస్తాడు, విప్లవ భావాలతో వచ్చిండు ఆయన ఫస్ట్, కాబట్టి ఆయనకి ఏంటి బాగుంటుందని చెప్పడం జరిగితే, నేను వద్దు, నేను చేయను, ఇప్పటికే అంబేద్కర్ సంఘాలు అట్లా ఇలా పనిచేసిన కాబట్టి ఇప్పుడు నాకు వద్దన్నా కానీ తీసుకుపోయి మీరు ఏం ఏం చేయకూడదు సార్, ఓన్లీ చైర్మన్గా ఉండండి, అంత మేము చేస్తామన్నారు. తర్వాత వాళ్ళు ఏం చేయలేదు, నేనే ఉద్యోగానికి రాజీనామా చేసి పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే మాదిగలకు ఒక పోస్ట్ ఇచ్చినందుకు ఏం చేయలేదు వీళ్ళు అంటారని నౌకరికే రాజీనామా చేసి పోరాటం చేసిన, ఎందుకంటే మన గౌరవాన్ని కాపాడాలని. కాబట్టి ఇప్పుడు మాత్రం నేను ఖాళీగానే ఉన్నాను, బ్యాంక్ ఉద్యోగం అయింది, తెలంగాణ నాకేం రాలేదు పోరాటం చేస్తే ఇప్పుడు రోడ్డు మీద తిరుగుతున్నాను. అక్కయ్య రాత్రి ఫో ఫోన్ చేసింది నాకు, అక్క ఇప్పుడు కాదు, మందకృష్ణ గారు, కృపాకర్ మాదిగ గారు, వీళ్ళందరూ ఫస్ట్ ఉద్యమాన్ని తీసుకుంది వాళ్ళే ముఖ్యం, ఎంఆర్పిఎస్ దండోర తీసుకొచ్చిన వాళ్ళే కాబట్టి.
వడ్డూరు మహేందర్.
శ్రీధర్, గోదావరి మన లంక సురేష్ అన్నతో నేను ఒక పదిహేను సంవత్సరాలు బహుజన సమాజ్ పార్టీ బాల్యం ఇప్పటి వరకు ఆయన కూడా ఫాలో చేస్తూ ఆయన ఏ కార్యక్రమం చెప్తే దాన్ని ముందుకు పనిచేస్తాను.
లంక సురేష్ నేను కరీంనగర్లోనే ఉంటాను నేను.
Son of Kappuswamy, Kotagiri central incharge.
నా పేరు నితీష్ పటేల్, న్యాయవేత్త.
రిటైర్మెంట్ సర్వీస్లో చేసిన.
జాతి ఉద్ధారకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ కార్యక్రమం డిఎల్ఎఫ్ ఫౌండర్ నెల్లి సురేష్ గారు అంబేద్కర్ పూల పూలమాల వేస్తారని కోరుతున్నాం.